రైతు మిత్రులందరికీ నమస్కారం. వ్యవసాయ వానికి స్వాగతం. చిత్తూరు జిల్లాలోని మామిడి రైతులను ఈ సీజన్లో thothapuri మామిడికాయల ధరలు బాగా బాధ పెట్టాయి. ఆ బాధ నుంచి టేబుల్ రకాలైన బేనీషా, మల్లిక, ఖాదర్, కాలాపహాడ్, ఇమాం పసంద్ మొదలైనవి కాస్త ఊరటనిచ్చాయి. జిల్లాలో గుజ్జు పరిశ్రమల వద్ద, ర్యాంపుల వద్ద రైతుల పరిస్థితి ఇంకా దయనీయంగానే ఉంది. ర్యాంపుల వద్ద ఉన్న వ్యాపారులు కేవలం 2 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నట్లు చర్చ జరుగుతోంది. అయితే ఈ ఏడాది సీజన్ ముగింపు దశకు రావడంతో టేబుల్ రకాలైన బేనిషా, మల్లిక, మలగోవా, కాలాపహాడ్, నీలం రకాల ధరలు రీటైల్ మార్కెట్లో కాస్త పెరిగినట్లు కనిపిస్తోంది. ఉత్తర భారతదేశం మరియు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల వ్యాపారులు టేబుల్ రకాలు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. దీంతో వాటి ధరలు కాస్త మెరుగుపడుతున్నాయి. గుజ్జు పరిశ్రమలు ఇప్పటి వరకు thothapuri రకంను మాత్రమే కొనుగోలు చేసి గుజ్జు తయారీకి ఉపయోగిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు కొన్ని పరిశ్రమలు టేబుల్ రకాల మామిడి అంతర్జాతీయ మార్కెట్లో ఈ గుజ్జుకు ఆదరణ లభిస్తే రైతులకు రానున్న కాలంలో మేలు జరిగే అవకాశం ఉంది. మిడిల్ ఈస్ట్లో యుద్ధ వాతావరణం చల్లబడిన తర్వాతే గుజ్జు పరిశ్రమలకు ఊపిరి వస్తుంది. అప్పుడే టేబుల్ రకాల మామిడికాయలతో తయారు చేసిన గుజ్జుకు ఏ మేరకు ఆదరణ ఉంటుందనేది స్పష్టత వస్తుంది. ఈ పరిణామాలు సానుకూలంగా ఉంటే మాత్రం జిల్లాలోని మామిడి రైతుల దశ తిరుగుతుంది. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.